Hi hello, welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ కలెక్షన్ చూడండి. చూసారంటే చాలా క్లాస్ కలర్ అండి. దుప్పటా వచ్చి ఇలా వచ్చిందండి. చాలా ఇది ఎంత లైట్ కలర్ ఉందో దుప్పటా అంత ఆపోజిట్ బెనారస్ దుప్పట అండి. చూడండి ఎంత బాగుందంటే చాలా క్యూట్గా ఉందండి. ప్రీమియం బెనారస్ అండి. ఇది స్లీవ్లెస్ కాదండి, హాఫ్ హ్యాండ్స్, స్లీవ్స్ ఇన్సైడ్ ఉన్నాయండి. దీనికి చూడండి లైనింగ్ కూడా ఇక్కడ వరకు వచ్చేసింది. స్లీవ్స్ ఇన్సైడ్ ఉన్నాయి. షార్ట్ హ్యాండ్స్ అండి, ఇది షార్ట్ హ్యాండ్స్. ఇదిగోండి స్లీవ్స్ ఇలా వచ్చాయి. స్లీవ్ కూడా ఇలా డిజైన్ ఇచ్చారండి. ఇలా నెక్ పార్ట్కి ఏదైతే ఇచ్చారో అలా లేస్ ఇచ్చారు షార్ట్ హ్యాండ్స్కి. షార్ట్ హ్యాండ్స్ are 3/4 లేదంటే 3/4 హ్యాండ్సే ఇచ్చారు. బట్ ఎందుకో మరి స్లీవ్ లేస్ ఇచ్చారు దీనికి. కానీ లుక్ మాత్రం చాలా బాగుందండి. చూడండి దుప్పటా వేసుకుంటే లుక్ అద్దరిపోయింది అనుకోండి. ఇలా కానీ మనం వేసుకుంటే వావ్, కలర్ మాత్రం కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. At the same time bottom ఇలా ఇచ్చారు, స్ట్రైట్ కట్ బాటమ్ ఇచ్చారండి. స్ట్రైట్ కట్ బాటమ్ ఇచ్చారు. దీనికి ఎడ్జ్లో చూడండి ఇలా ఇచ్చారండి ప్యాంట్కి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ వావ్ అండి. ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చూసే వాళ్ళు ఎవరైనా దీన్ని వేర్ చేయొచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ ఇదేంటంటే చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్. అక్కడక్కడ బుటాస్ కూడా వచ్చాయి, మీరు గమనించినట్లయితే బుటాస్ వచ్చాయి. నెక్ పార్ట్ కూడా ఇలా వచ్చింది, చాలా కంఫర్ట్గా నీట్గా ఉండింది, చాలా బాగుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ ఇంకొకటి ప్యూర్ కాటన్. ఇదిగోండి చాలా సింపుల్గా నీట్గా క్యూట్గా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అలా ఉంది. దుప్పటా ఇలా ఉందన్నమాట. దుప్పటా కాంబినేషన్ ఇది కూడా చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉన్నాయి. దీనికి బాటమ్ వచ్చి ఈ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. నెక్ పార్ట్ చూడండి, పర్ల్ వర్క్ వచ్చింది, లిటిల్ లేస్ వచ్చేసింది. ఫ్రంట్ బ్యాక్ అంతా చాలా వెరైటీగా డిఫరెంట్గా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ అంటే ప్యూర్. ఒకసారి బాటమ్ని మనం చూసినట్లయితే చూసారా, లోపల జిగ్జాగ్ కూడా ఎంత నీట్గా చేసేసారు. బాటమ్ లెంత్ కానీ అంతా బాగుంది. ఈ మధ్య ఏంటంటే టాప్స్కి లైనింగ్ ఇవ్వట్లేదండి. రీజన్ ఏంటంటే స్ట్రైట్ కట్ పాయింట్. ఈ straight cut loose pants loose ఉన్నాయి కదండి, దానివల్ల ఏంటంటే లైనింగ్ లేకపోయినా పెద్ద ప్రాబ్లం ఉండదు. సో అట్లాగే అలా వచ్చినాయి అనమాట. చాలా రీజనబుల్గా కాస్ట్లో ఉండేదండి. ఇది వచ్చేసి కేవలం కేవలం 1099 రూపీస్ అండి. చూడండి ఎంత బాగుందో చూడండి, 1099 రూపీస్, 1099 రూపీస్. నెక్స్ట్ ఇది చూసారంటే 1399 ఓన్లీ. అసలు ఈ కలర్ కాంబినేషన్ కానీ బెనారస్ దుప్పటా కానీ చాలా బాగుందండి. నాకైతే ఇప్పుడే వేసేసుకోవాలన్నంత ముచ్చటగా ఉంది, కానీ అకేషన్ ఏం లేదు. అది ఇది స్లీవ్లెస్ అవడం వల్ల నేను వేసుకొని చూపించడానికి కుదరలేదు, మళ్ళీ స్లీవ్స్ అటాచ్ చేసి అలా ఎందుకని చెప్పి. హ్యాండ్స్ కూడా దీనికి కూడా 3/4 హ్యాండ్సే ఇచ్చారు. లైనింగ్ కానీ లోపల ఇంటర్నల్ లాక్ కానీ స్టిచ్చెస్ అయితే ప్రీమియం క్వాలిటీ అండి. చూడండి, ఓవర్లాక్ చేసేసారు, చాలా ప్రీమియం క్వాలిటీ గురించి మీరేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ దుప్పటా వేరే డ్రెస్సెస్ మీదకి యూజ్ చేసినా కానీ చాలా బాగుంటుందండి. నాకైతే అర్జెంటుగా వేసుకోవాలని అంత ఇష్టంగా ఉంది. ఓకేనా? ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం please subscribe Susmitha dresses collection. ఇంకొకటి ఏంటంటే ప్లేలిస్ట్లోకి కానీ వీడియోలోకి కానీ వెళ్ళండి, అన్ని డ్రెస్సెస్ కలెక్షనే ఉంటాయి. ఈరోజు ఇంకో కొత్త కస్టమర్స్ వచ్చారు, వాళ్ళు కూడా చాలా బాగా పర్చేజ్ చేశారు. ఈజీలో ఈజీ 3500, చాలా బాగా అంటే పర్ డే 3500 అంటే మంచి బిజినెస్సే కదండి. హ్యాపీగా అనిపించింది అది. ఓకేనా? Thank you.